Hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే కామెంట్ సెక్షన్లో వచ్చేసి గౌరీదేవి రోహిణి చాలా పెద్దగా రాసింది కామెంటు. 2 డేస్ నుంచి ప్లీజ్ మేడం ప్లీజ్ మేడం అనేసి అడుగుతుంది గౌరీదేవి రోహిణి. తన ప్రాబ్లం ఏందో చూద్దాం, తన క్వశ్చన్ ఏందో చూద్దాం. సారీ, తన క్వశ్చన్ ఏందో చూద్దాం. నేను Mphw nursing 2011లో కంప్లీట్ చేసిన, కానీ సర్టిఫికేట్ రిజిస్ట్రేషన్ చేయించుకోలే. 11లో అయిపోయింది, 24 సర్టిఫికేట్ రిజిస్ట్రేషన్ చేయించుకోలే. అప్రెంటిషిప్ ప్రైవేట్ హాస్పిటల్లో చేసిన, సర్టిఫికేట్ ఉంటే సరిపోతా, లేక గవర్నమెంట్ హాస్పిటల్లో చేసిన సర్టిఫికేట్ ఉండాలా? మేము రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని మాకు ఈ మధ్య మీ వీడియో చూస్తే తెలిసింది అనేసి గౌరీదేవి రోహిణి. ఇప్పటికన్నా తెలుసుకున్నావు రోహిణి, 11లో అయిపోయి 24లో కోర్సు అయిపోతే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని తెలియదు అనేసి చెప్పినావు. ఆల్మోస్ట్ 10 ఇయర్స్ అయిపోయింది, 12 ఇయర్స్, ఏడా అది 10, ఇది 24, 13 ఇయర్స్, 12 to 13 years అవుతుంది నువ్వు కోర్సు చేసి. ఇప్పుడు నువ్వు రిజిస్ట్రేషను అని అంటే ఇటు తెలియదు ఇంకా ఇంత తొందరగా మేల్కొన్నావు. నువ్వు కోర్సు చేసేటప్పుడు మీకు ఎవ్వరు చెప్పలేదా గౌరీదేవి రోహిణి, కోర్సు చేసిన వెంబడే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి అనేసి? ఇన్ని 12 ఇయర్స్ అయ్యింది కాబట్టి మరి మేబీ యాక్సెప్ట్ చేస్తారో లేదో తెలియదు. ఒకసారి కోటి దగ్గర నేను రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేయాలనేసి నేను ఒక వీడియో చేసిన, ఆ వీడియో చూడు. ఇప్పటికన్నా నా వీడియో చూసి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి, ఇట్లాంటి విషయాలు తెలుస్తాయి, తెలుసుకుంటారు. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి అనేసి నేను ఎవ్రీ టైం చెప్తా ఉంటాను, అందు గురించే వాళ్ళకు యూజ్ అవుతుంది అనేసి. అమ్మ దేవి, ఒక్కసారి నేను కోటి దగ్గర మనకు మీది నర్సింగ్ కోర్సుకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉంది, అడ్రస్ కూడా ఎక్కడనో క్లియర్గా నేను పెట్టినా, అక్కడికి ఒక్కసారి వెళ్ళి నీ సర్టిఫికేట్స్ ఒకసారి జిరాక్స్ ఏవో తీసుకొని వెళ్ళి నా ప్రాబ్లం ఇది ఇది అనేసి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయి. 12-13 ఇయర్స్ అయితే యాక్సెప్ట్ చేస్తారో లేదో నాకు కూడా తెలియదు, అప్ టు 3 ఇయర్స్ వరకే ఛాన్స్. ఇంత అయింది కాబట్టి, ఇంత లాంగ్ అయింది కాబట్టి కూడా నాకు కూడా క్వశ్చన్ మార్కే. నేను మళ్ళీ చెప్పలేను, నాకు తెలియంది నేను చెప్పలేను. కాబట్టి ఒకసారి అక్కడికి వెళ్ళి తెలుసుకున్నావంటే నీకు క్లియర్గా డౌట్ క్లియర్ అయితే వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏం చేయాలి ఏంది అనేసి. ఇప్పుడు నువ్వు Mphw course చేసినా కూడా నీవు ఇప్పుడు రిజిస్టర్ లేరు కాబట్టి నువ్వు సర్టిఫికేట్ రిజిస్టర్ అయినట్లు నీకు లేదు కాబట్టి నువ్వు అది చేసిన కోర్సు వ్యాలిడ్ కానే కాదు. కంపల్సరీ రిజిస్ట్రేషన్ అయితేనే వ్యాలిడ్. మేము ఫార్మసీ కోర్సు చేసి PCI certificate లేకపోతే మేము అసలు కోర్సు చేసినట్లు వ్యాలిడే ఉండదు. అట్లే యాజ్ థింగ్ మీకు కూడా అట్లే ఉంటుంది. కాబట్టి కంపల్సరీ వెళ్ళమ్మ, ఒకసారి వన్ డే కేటాయించు, ఏం కాదు. కోటి బస్ స్టాప్ వెనకాలనే ఉంటుంది. నేను ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో పెడతా, లింక్ పైన ఐకాన్ మీద కూడా వస్తుంది. చూసి అడ్రస్ అంతా చెక్ చేసుకొని ఒకసారి వెళ్ళి తెలుసుకో డీటెయిల్స్, అప్పుడు మీకు తెలుస్తుంది. ఓకే గౌరీదేవి, ఇప్పటికైనా తెలుసుకున్నందుకు thank you, thank you so much. అందుకే వీడియో చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching our channel. Thank you.